కోవూరులో చిత్రాలు జరిగిపోతున్నాయి. నేతలను ఆకర్షిస్తున్నారా, ఆకట్టుకుంటున్నారా, మేనిఫెస్టోను మర్చిపోతున్నారా అర్థం కావటం లేదు. నేతలు పార్టీ మారేందుకు కారణాలు, అంతరార్థం వారికే తెలియాలి. పార్టీ మారుతున్న నేతలు ఉదయం ఒక పార్టీ, రాత్రి మరొక పార్టీగా మారటానికి గల కారణాలు పరిశీలించాలంటే మనమోసారి కోవూరుకు వెళ్లాల్సిందే. కోవూరు నియోజకవర్గంలో ఓటర్లకు నేతలు జలక్కిస్తున్నారు. ఏ క్షణంలో ఏ కండువా కప్పుకుంటారో అర్థం కాని పరిస్థితుల్లో జనం నివ్వెరపోతున్నారు. సాయంత్రం వరకు ఒక పార్టీతో ప్రచారంలో ఉండి రాత్రికి రాత్రి కండువా మారుస్తున్న నేతలను చూసి ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సంఘటన బుచ్చిరెడ్డిపాలెంలో జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజ, ఆమె భర్త మురళీధర్, కౌన్సిలర్ చీరర్ల ప్రసాదులు గత రాత్రి వైసీపీ నుంచి జంప్ చేసి టీడీపీ కండువా కప్పుకున్నారు. ప్రశాంతిరెడ్డి నివాసానికి వెళ్లి మరీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో ఈ ముగ్గురికి టీడీపీ కండువా కప్పారు. ఈ సంఘటన రాత్రి 11 గంటలకు జరిగితే తెల్లవారుజామున 5 గంటల కల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి ముందుకు చీరాల ప్రసాద్ చేరుకున్నాడు. తాను టీడీపీలోకి వెళ్లలేదని, తాను వైసీపీలోనే ఉంటానని స్పష్టం చేశారు. ఈ విషయం ఎలా ఉండగానే బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన వైఎస్ఆర్సీపీ రోడ్ షోలో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ రోడ్ షోలో హఠాత్తుగా బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజ ప్రత్యక్షమయ్యారు. వైసీపీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జగనన్న అంటే తనకు ఇష్టమని, జగనన్న పార్టీలోనే కొనసాగుతానని మోర్ల సుప్రజ చెప్పినట్టు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రకటించారు. దీంతో జనం ఈ రెండు వార్తల్లో ఏ వార్త నమ్మాలో అర్థం కాక తికమకయ్యారు. హౌరా నేతలు ఎంతకు దిగజారుతున్నారు, ఎంత ఫాస్ట్గా కండువాలు మార్చేస్తున్నారో అర్థం కాక తలలు గోక్కుంటున్నారు.